వెంకటేశ్వరరావు గారి గొడుగు నీడలో శిష్యరికం చేసి ఇంత వాళ్ళైనందుకు ఆయన మమ్మల్ని ఆశీర్వదించి మాకు ఆయనకున్న నాలెడ్జ్ అంతా కూడా మాకు ట్రాన్స్ఫర్ చేసి మమ్మల్ని ఇంత ఉన్నత స్థితికి తీసుకొచ్చినందుకు అందరికీ కూడా ఆయనకి, మమ్మల్ని ఇంత ప్రేమగా ఆదరించిన కొలీగ్స్ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మా ఫాదరు చాలా కోపదారి. ఆయన ఏం చెప్పేవాడంటే, చిన్నప్పుడు చదువుతున్నానా లేదని స్కూల్కి వెళ్ళేవాడు, మాస్టర్ని అడిగేవాడు. మాస్టర్కి ఏం చేసేవాడు అంటే ఫ్రీడమ్ ఇచ్చేసేవాడు, నాకు చితకొట్టేయండి అనేవాడు. మీకు ఏం లేదు, ఫుల్ చదవకపోతే చితకొట్టేయండి అనేవాడు. అట్లా ఇంటికి వచ్చారంటే మాకందరికీ హడలు. ఇంకా మాకు వెనక ఎవరంటే బ్యాకింగ్ మా మదర్. ఆవిడ కొంచెం ఆయన్ని పాసిఫై చేసి అందరినీ కూడా తమ్ముళ్ళు అందరినీ మమ్మల్ని ఒక విధంగా నిలబెట్టిందంటే ఆవిడ చలవే మాకు. ఇంతకుముందు చెప్పారు, గోదావరి జిల్లాలో ఉంటే కొద్దిగా అందరూ అతి మంచివాళ్ళు అని చెప్పారు. అతి మంచివాళ్ళ కంటే కూడా మామూలుగా కొంచెం కామెడీ ఎక్కువ ఉంటుంది గోదావరి జిల్లా వాళ్ళ దగ్గర. మాకు నేను ఎక్కడికి ఎవరిని కూడా నా సర్వీస్లో అందరినీ కూడా సాధ్యమైనంత వరకు నవ్వించడానికే ప్రయత్నం చేశాను తప్పితే ఎవరిని బాధ పెట్టలేదు నాకు తెలిసి. మా ఆఫీస్కి వచ్చినా మీకు అందరికీ తెలుసు ఉండొచ్చు, అందరినీ జోక్స్ వేసి నవ్విస్తూ నా పని నేను సైలెంట్గా చేసుకునేవాడిని. మీకు అందరి దగ్గర నుంచి చూసుకుని నాకు తెలిసిన అడ్మినిస్ట్రేషన్ అది ఒక్కటే. ఎందుకంటే నాకు స్వతహాగా నేను ఎవరిని కూడా భయపెట్టి కానీ, I mean బాధ పెట్టి కానీ, హుకుం కానీ నా పనులు ఎప్పుడూ నేను జరిపించుకోలేదు. అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి నాకు ఈ పని కావాలి, నాకు చేసి పెట్టండి అని ఆఫీస్లో అడిగితే నా మీద ఉన్న అభిమానమో ప్రేమో మరి అందరూ కూడా నా మాట తీసివేయకుండా పనిచేసి పెట్టేవారు వాటికి. దానికి నేను అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. నా కింద పనిచేసిన వాళ్ళందరి దగ్గర కూడా ఆల్మోస్ట్ ఆల్ నేను అంటే తెలిసినంత వరకు కూడా ఎవరిని నొప్పించలేదు. ఎవరినైనా కూడా నొప్పించి ఉంటే క్షమించండి వాటికి. అది వృత్తిపరంగా ఏదో ఒక మరీ తట్టుకోలేని ఇబ్బంది వస్తే కానీ ఎవరిని కూడా కష్టపెట్టలేదు వాళ్ళ దగ్గర. తర్వాత నాకు తెలిసిందల్లా డిజైన్స్ మీద ఉన్న మక్కువ ఒకటే వాటికి. మరి అది ఆ మక్కువ అనేది నాకు ఎట్లా వచ్చిందో నాకు తెలీదు వాటికి. నిరంతరము అంటే ఇంటి దగ్గర ఖాళీగా కూర్చుంటే పుస్తకం ముందేసుకుని కూర్చునేవాడిని. My wife my wife అనేది ఏంటంటే, ఈ చదువు ఏదో చిన్నప్పుడు చదివితే ఐఏఎస్ ఆఫీసర్ అయ్యి ఉండొచ్చు కదా, ఇప్పుడు చదువుతున్నారు అనేది.
అది అది ఎట్లా, ఎందుకంటే మా ఫాదర్ ఏదైనా ఒక మీరు పెద్ద గొప్పోళ్ళు అవ్వాలా అంటే ఆయన ఆయన మీద కోపంతో మేము అది చదివేవాళ్ళం కాదు. మా బ్రదర్స్ కూడా అందరూ అట్లాగా ఐఏఎస్ ఆఫీసర్లో అవ్వలేదు, ఏం అవ్వలేదు. కానీ ఏదో ఇట్లాగా కొద్ది భగవంతుడు దయ అనుకోండి, ఏమనుకోండి, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఎలాగో రిటైర్ అయిపోదాం అనుకున్న వాళ్ళము మేము చీఫ్ ఇంజనీర్ అయ్యాము. అది మాకు ఎందుకంటే అది కూడా ఒకసారి సార్ వెంకటేశ్వరరావు గారు ఒకసారి రాజమండ్రిలో ఏదో టిఫిన్ చేస్తూ ఉన్న సమయంలో, శ్రీనివాసం మీరు ఎప్పుడు ఎస్సీ అవుతారండి అని అడిగారు. అడిగితే నేనేమన్నానంటే, సార్ నాది జోన్ టూ సార్, నేను మ్యాక్సిమం రిటైర్మెంట్కి ఏమన్నా ఒకటి రెండు మూడు నెలల ముందు అవుతానేమో అండి ఎస్సీ అన్నాను. అంటే ఆయన అన్నారు, అదేం లేదండి, anything can happen in irrigation department అన్నారు. ఆయన మాట మరి అది భగవంతుడు విన్నాడో ఏమో కానీ ఆయన దగ్గర జేఈగా పనిచేసిన వాళ్ళము, డిఈగా పనిచేసిన వాళ్ళము, ఈగా పనిచేసిన వాళ్ళము, సిఈగా పనిచేసే ఆయన సరసన ఈఎన్సీగా కూడా పనిచేసే భగవంత్ భాగ్యం భగవంతుడు కల్పించాడు. భగవంతుడికి నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మొ- మొత్తానికి ఎస్సీ అవ్వలేదు మీరు,
అయ్యానండి, డైరెక్ట్గా అది మధ్యలో చేశాను, ఎస్సీ చేశాను.
డైరెక్ట్ సిఏ
కాదు, ఆయన నాలో ఉన్న ఆ డిజైన్స్ యొక్క తృష్ణని గ్రహించి ఆయన నేను సార్ నేను ఎస్సీసీడీఓగా నేను వెళ్తాను సార్ అనగానే ఓకే అని చెప్పి, సార్ ఎప్పుడు కూడా మనం అడిగింది వింటారు తప్పితే ఆయన నువ్వు అని చెప్పరు. కానీ ఆయన ఆయన మనసులో అంతా ఫిక్స్డ్ అయిపోయి ఉంటుంది, ఏమేమి ప్రోగ్రామ్ చేయాలి, ఏంటి ఎవరెవరికి ఏమేం చేయాలి అనేది ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఆయన తర్వాత సరేలేండి అని చెప్పారు. ఆ తర్వాత ఎస్సీసీడీఓగా నాకు పనిచేసే భాగ్యం కల్పించారు. తర్వాత సిఈసిడిఓగా కూడా కల్పి భాగ్యం పనిచేసే భాగ్యం కల్పించారు. నేను ఎన్ని విధాలుగా అన్నా కూడా నేను ఇద్దరినే గుర్తుపెట్టుకోవాలి. ఒకటి గోపాలకృష్ణారెడ్డి గారు సిఈ గారిని, తర్వాత మా ఈఎన్సీ గారిని. ఎందుకంటే ఆయన మా సార్ అయితే మాకు పెద్ద తిరుపతి అయితే ఆయన చిన్న తిరుపతి మాకు. ఎందుకంటే వెంకటేశ్వరరావు గారు ఈయన పెద్ద వెంకటేశ్వరరావు గారు, ఆయన చిన్న వెంకటేశ్వరరావు గారు గోపాలకృష్ణారెడ్డి గారు. ఆయన ఆధ్వర్యంలో ఈయన గొడుగు నీడలో మా జీవితం అంతా తరించిందని చెప్పుకోవచ్చు మేము అంతగా సార్తో. నేను దానికి చాలా గ్రేట్. ఆయన ఎప్పుడు కూడా మమ్మల్ని ఒక బ్రదర్ లాగే చూసుకున్నారు. ఇంకా తర్వాత నేను నా జరిగిన అనుభవాలు అంటారా, అన్నీ సార్ అన్నీ మొత్తం పోసుకొచ్చినట్టు చెప్పేశారు. వాటికి ఏదో మా అంటే ఆయన ఏదన్నా మాకు ఒక పని చెప్తే it's just like an order మాకు. ఆ సమయంలో చింతలపూడి దగ్గర ఉన్న పైపులు తీసుకుని బ్రిడ్జెస్ డిజైన్ చేయడం అంటే డిజైన్ చేయడం అంటే ఏమీ లేదు, కూర్చుని పావుగంట కూర్చుని మొత్తం డ్రాయింగ్ ప్రిపేర్ చేసి ఆయన తీసుకెళ్ళి ఇచ్చేసాను. అంటే అసలు డిజైన్ కూడా చేయలేదు, జస్ట్ థంబ్ రూల్స్ వాటితో తీసుకుని వెళ్ళి గొట్టాల బ్రిడ్జ్ తయారు చేసి ఆయనకి ఇచ్చాం మన్నాడు. ఆయన జస్ట్ ఒకసారి కొంచెం చూసుకున్నారు, సిడిఓకి ఆయన కూడా కొంచెం పంపించారు. పంపించి ఆయన ఇది అనుకున్న తర్వాత ఓకే చేశారు, కన్స్ట్రక్షన్ చేసేసాం. ఫస్ట్ వెలగలేరు బ్రిడ్జ్, వెలగలేరు దగ్గర నేనే ఉన్నాను కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు. నేను తంబురులతో డిజైన్ చేశాను కదా అని బస్సు వెళ్తుంటే నేను దాన్ని అక్కడలా చూస్తూనే కూర్చున్నాను. ఏంటంటే నా భయం ఏమంటే ఇది ఈ ఈ pipe three meters three meters diameter అనుకుంటాను, త్రీ మీటర్స్ డయామీటర్ పైపు. అది నాకు డంబెల్ అయిపోద్దేమో అని నా డౌట్ వచ్చింది. ఎందుకంటే బస్సు వెళ్తుంటాయి, ఓ బస్సు ఒక సార్లు ట్రిప్పులు వేసిన తర్వాత అమ్మ పర్వాలేదు నా దగ్గర వైబ్రేషన్స్ కూడా రావటం లేదు నేను చేసిన బ్రిడ్జ్ మీద అని కాన్ఫిడెన్స్ వచ్చింది. తర్వాత అదే బ్రిడ్జ్ని మొత్తం ఆర్ఎంసీ ఎల్ఎంసి అన్ని చోట్ల అదే డిజైన్, ఒకటే డిజైన్ దానికి మొత్తం. నిజంగా నాకు ఆ విధంగా నాకు ఆయన ధైర్యం ఇచ్చి సపోర్ట్ చేసినందుకు నేను చాలా నేను అదృష్టవంతుడిని. ఇంకా అట్లా ఏది చెప్పినా ఒక హుకుం అది చేసేసేవాళ్ళం. అది ఒకటి. తర్వాత తాడిపూడి కెనాల్కి రెండు పంప్ హౌస్లు ఉండేవి, రెండింటికి కలిసి ఒక కెనాల్ అయ్యేది. ఒక కెనాల్ అయితే అప్పుడు సీతాపతిరావు గారు మమ్మల్ని వారం వారం ఇన్స్పెక్షన్ చెప్పేసేసి ఆయన వారం వారం వచ్చేసేవాడు ఆయన ఇన్స్పెక్షన్కి. ఈ వారంలో ఇదైతే అంతా కలపడి పంప్ హౌస్లో వన్ మీటర్ లిఫ్ట్ చేయాలంటే ఒక నెల పట్టేది. ఆయన వారానికి వచ్చేసి శ్మశానంలో ఉందని తిట్టేసేవాడు మమ్మల్ని అందరినీ. అట్లాగే చూసేటప్పటికి రెండు పంప్ హౌస్ల దగ్గర నుండి రెండు ప్రెషర్ మైన్లు అయిపోయిన తర్వాత, రెండు డెలివరీ సిస్టమ్లు అయిన తర్వాత ఒక కెనాల్కి తీసుకెళ్ళాం. ఒక కెనాల్కి తీసుకెళ్తే అప్పుడు మా ఈ గారు గోపాలకృష్ణారెడ్డి గారు ఏం చెప్పారంటే, ఏమంటే రెండు ఈ రెండింటిని జాయింట్ చేయాలి, మనం ఎట్లా జాయిన్ చేద్దాము అని అన్నారు. సరే అని చెప్పి రాత్రి అంతా కూర్చున్నా. కూర్చున్న తర్వాత డ్రాయింగ్ షీటు, పెన్ను, పెన్సిల్ నా దగ్గర ఉన్నాయి, స్కేల్. వీటితో డ్రాయింగ్ షీట్ మీద నేను మూడు ఆల్టర్నేటివ్స్ గీశాను. తెల్లారి మూడైంది, మూడింటి వరకు గీసుకున్నాను. మన్నాడు పొద్దున్నే సార్ దగ్గర తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఆయన ఆయనకి చాలా సునిశ్చితమైన ఇది ఇది ఉంటుందన్నమాట. చూసి అన్నీ చూసి ఒక డబుల్ ఎస్ కర్వ్ తీసుకెళ్ళాను. తీసుకెళ్తే ఆయన ఒకసారి చూసి, కాంట్రాక్టర్ దీన్ని సరిగ్గా చేయలేడండి, నానా హింసలు పెట్టేస్తాడు, అది అది అనుకునే షేప్ రాదు, మనకి ఎస్ రాకుండా భయంకరంగా పోద్ది అన్నారు. పోద్ది అన్న తర్వాత రెండోది ఏం చేశానంటే రెండు వి షేప్ చేశాను. వి షేప్ చేస్తే మరీ వి షేప్ అంటే స్టార్టింగ్ నుండే వి షేప్ కొంచెం కష్టమేమో అని ఓ పని చేయండి, ఓ టెన్ మీటర్స్ స్ట్రైట్ లెంగ్త్ పెట్టి పదిహేను మీటర్లు స్ట్రైట్ లెంగ్త్ పెట్టి అక్కడ నుండి రెండు జాయిన్ చేసేసేయండి, అది కట్టండి అని అన్నారు. అది మళ్ళీ ఆ రోజు వచ్చి మళ్ళీ డ్రాయింగ్ తీసుకుని మళ్ళీ తెల్లారి తీసుకెళ్ళిన తర్వాత ఇది బాగుంది, ఇది ఇది మనం ఎగ్జిక్యూట్ చేద్దాం అని అన్నారు. ఇంతకీ ఏంటంటే మేమంతా కట్టేసిన తర్వాత సిడిఓ డ్రాయింగ్ వచ్చింది మాకు, అది డబుల్ ఎస్ తోటే వచ్చింది. కానీ మేము అక్కడ వీతో వి షేప్ తోటి మేము కట్టేసాం డ్రా ఇది కూర్చొని. కట్టిన తర్వాత ఇక సీతాపతిరావు గారు అక్కడికి వచ్చి రెండు వాటి మధ్యన రెండింటి మధ్యన ఎలా కూర్చొని నిలబడ్డాడు. ఆయన ఎలా నిలబడేవాడు కూర్చొని, ఓ బ్రహ్మాండంగా వచ్చింది. ఎవరు మన ఇంకోటి ఉంది పుష్కరా వాళ్ళని వాళ్ళని వచ్చి చూసుకుని వెళ్ళమన్నాడు, వీళ్ళు ఎలా చేయమన్నాడు అన్నాడు ఆయన. ఇట్లాగా ఏమైనా ఏంటో ఆయన చెప్పడము మేము చేయడము వాటికి. ఆ విధంగా మా డిజైన్స్ దానికి సంబంధించి కానీ, తర్వాత పడకాల స్పిల్వే ఒకటి, అదొకటి మా చేసిన వాటిలో కొంచెం పెద్ద స్ట్రక్చరు సిద్ధాంతం లాకు. ఏదేమైనా ఏదైనా కొంచెం క్రిటికల్గా ఉంది స్ట్రక్చర్ అంటే ఆయన మాకు అప్పచెప్పేవారు. అప్పచెప్పిన తర్వాత మేము దాన్ని పూర్తి చేసి వారికి తిరిగి అప్పచెప్పేవాళ్ళం. అది ఒక గురుదక్షిణాన్ని మేము భావిస్తున్నాం అందరికీ. నేను ఈ విధంగా నాకు ఇంత సహాయం చేసినందుకు సార్కి, మన డిపార్ట్మెంట్లో మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు. తర్వాత ఇంకా ఫ్యామిలీ విషయానికి వస్తే అందరూ చూశారు, ఇంకా ఇద్దరు పిల్లలు వాళ్ళకి వాళ్ళు సెటిల్ అయ్యారు. తర్వాత నేను ఫ్యామిలీ గురించి పెద్ద పట్టించుకునేవాడిని కాదు ఎప్పుడు కూడా. వాళ్ళ వాళ్ళే పిల్లల్ని అన్నీ సరి చూసుకున్నారు ఎప్పుడు కూడా. ఎందుకంటే ఒక ఇన్సిడెంట్లు ఏంటంటే సిద్ధాంతంలా కన్స్ట్రక్షన్ జరుగుతుంటే మా వైఫ్ని సిజేరియన్ జరుగుతుంటే నేను కాంక్రీట్ వేయించుకుంటున్నాను అక్కడ పోయి వాటికి. అందుకని ఇప్పటికీ కూడా నాకు ఏదన్నా ఒక వాళ్ళకి అవకాశం వస్తే మనల్ని ట్రై చేస్తారు ఒకసారి ట్రై, అదే మీరు అన్నట్టు ఫ్రైయే అంటే ఏం మీ పనులు మీరు చూసుకున్నారు. ఇది ఇంకో విషయం ఏంటంటే ఎంత నేను చెప్తున్నాను, మా ఇంట్లో ఫ్లోరింగ్ కుంగిపోయింది. అందుకని ఇంట్లో ఫ్లోరింగ్ అంటే నేను ఉండేవాడిని కాదు, మా మామయ్య గారు ఉండి చూసుకునేవారు. నేను అక్కడ కొవ్వాడ కాలంలో ఉండేవాడిని. అది ఫ్లోరింగ్ ఏదో సాసర్లా వచ్చేస్తే మీరు డ్యాములు కట్టానంటారు, బ్రిడ్జిలు కట్టానంటారు, అన్నీ చేసి ఇంట్లోనేమో ఫ్లోరింగ్ కుంగిపోయింది అనేవారు. ఎందుకంటే మనం ఇల్లు అన్నీ పట్టించుకునేవాళ్ళం కాదు కాబట్టి ఇప్పుడు అటు ఇటు స్ట్రక్చర్ తిరుగుతుండేవాళ్ళం కాబట్టి అన్నీ పట్టించుకోలేదు. ఎనీవే, ఈ నా అవకాశం ఇచ్చిన నాకు మీకు అందరికీ, తర్వాత నా మిత్రులకు అందరికీ, నన్ను ఆదరించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much.
మళ్ళా రాంబాబు గారు సిఈ గారు మైక్ పట్టుకుంటే భయం వేసింది, మాట్లాడతారని అడుగుతున్నాను. లేదు లేదు నీకు ఇస్తున్నాలే మైక్ అంటున్నారు. Okay, thank you sir. E N C గారికి వారి యొక్క మొత్తం జీవిత ఘట్టం అంతా కూడా ఆ, గోదావరి జిల్లాకి ఎక్కువ సేవ చేసినట్టుగా ఉన్నారు. ఆ, సార్ వాళ్ళ యొక్క ఆర్దర్ కారణము ఇక్కడ చేశాడు, మన సార్ కూడా ఇక్కడ గోదావరి జిల్లాకి చేశారు. సో స్వార్థం అని ప్రేమ అని తన యొక్క ఇంజనీరింగ్ నైపుణ్యత మొత్తాన్ని కూడా ఆ యొక్క గోదావరి జిల్లాలో ఎక్కువ సమయాన్ని వెచ్చించడం కూడా చాలా సంతోషం. అంటే love for his mother land. చాలా సంతోషం సార్. మీకు ఈ విధంగా ఈ విజయవాడ పట్టణంలో అమరావతిలో సన్మానం జరగటం మా యొక్క ధన్యతగా మేము భావిస్తున్నాం సార్. ఎందుకంటే కృష్ణా జిల్లా విజయవాడ అంటే ఆ యొక్క ప్రేమకి ఎంతో సాదృశ్యంగా ఉంటుంది. అదే మీరు హైదరాబాద్లో రిటైర్డ్ అయితే ఈఎన్సీగా అయినా సరే టీ పార్టీ ఇచ్చి పంపిస్తారు. కానీ విజయవాడలో నాన్ వెజిటేరియన్తో రకరకాల ఐటమ్స్తో, వెజిటేరియన్స్ బాధపడబాకండి మీకు ఐటమ్స్ లేవని, మీకు కూడా మంచి ఐటమ్స్ ఉన్నాయి రాధాకృష్ణ గారు, ఆ, మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ. ఆ, కాబట్టి మంచి భోజనం ఏర్పాటు చేశాం, అందరూ చక్కగా భోజనం చేయండి. ముందుగా మీరు భోజనానికి వెళ్ళే వాళ్ళు సన్మానం జరిగిన తర్వాత వెళ్ళండి. ముందుగా సన్మానానికి మేము ఏర్పాట్లు చేస్తూ